బంగారు ప్రియులకు ఇది అతిపెద్ద గుడ్ న్యూసే. నిన్న మొన్నటి వరకు భారీగా పై పైకి వెళ్ళిపోతుంది బంగారం, కొండెక్కి కూర్చుంది అనుకుంటున్న టైంలో చిన్న చిన్నగా కొండ దిగొస్తుంది. ఒకే రోజు 1150 రూపాయలు అయితే తగ్గింది బంగారం. 10 గ్రాముల బంగారం ధర 88,200కైతే చేరింది. అలాగే వెండి ధర కూడా 1000 రూపాయలు తగ్గింది. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న బేరిష్ ధోరణి, అలాగే అమెరికాలో నిరుద్యోగ గణాంకాలు రావడానికి ముందు ఇన్వెస్టర్లు అప్రమత్తంగా వ్యవహరించారు. బంగారం అమ్మకాలకు సంబంధించి సెగ తగిలింది. ఢిల్లీ మార్కెట్లో ఒక్కరోజే 10 గ్రాములకు సంబంధించి 1150 రూపాయలు నష్టపోయింది. 99.9% స్వచ్ఛత బంగారం అంటే 24 క్యారెట్ గోల్డ్ 82,200 దిగొచ్చింది. అలాగే 99.5% స్వచ్ఛత బంగారం సైతం ఇదే మరి నష్టపోయి 87,800 స్థాయికి వచ్చేసింది. అలాగే వెండి కూడా కిలో 1000 రూపాయలు నష్టపోయి 93,500 స్థాయికి వచ్చేసింది. మొన్నటి వరకు అయితే ఏకంగా లక్ష దాటుతుంది, లక్ష మార్క్ అని అనుకున్నారు. ఇప్పుడు 98,500కి తగ్గింది బంగారం. అలాగే బంగారం ఏప్రిల్లో డెలివరీ కాంట్రాక్ట్ 10 గ్రాములు 554 రూపాయలు నష్టపోయి 85,325కి, అలాగే 25 వద్ద ఉంది. అలాగే 84,800 స్థాయిని కోల్పోతే బంగారంలో మరింత బలహీన పడచ్చు అనేది LKP securities commodity research analyst అయితే చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే మార్కెట్లో COMEX gold futures April delivery contract ఔన్స్కి $40 నష్టపోయి $2,890 వద్ద ట్రేడ్ అవుతుంది. బంగారం మరో రికార్డు స్థాయికి చేరిన అనంతరం దిద్దుబాటుకు లోనైంది. డాలర్ గరిష్ట స్థాయి దిశగా చెల్లించడంతో పాటు టారిఫ్ల భయాలు ఇందుకు దారితీశాయి. ఐరోపా యూనియన్ నుంచి వచ్చే దిగుమతులపై 25% సుంకాలు విధిస్తామని మార్చి 4 నుంచి మెక్సికో, కెనడాలపై టారిఫ్లు అమల్లోకి వస్తాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా చేసిన ప్రకటన ఏదైతే ఉందో ఆ ప్రకటనతో సురక్షిత సాధనంగా బంగారానికి బలమైన డిమాండ్ కొనసాగచ్చు అనేది చెప్పుకొస్తున్నారు. ఏది ఏమైనా సరే బంగారం అయితే ప్రస్తుతం అయితే దిగొచ్చింది 1150 రూపాయలు అనేది. మళ్ళీ పెరగచ్చు, తగ్గచ్చు. బంగారు ప్రియులకి ఇది ఒక రకంగా గుడ్ న్యూసే.